Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మతాలకు సంబంధించి, అన్ని వర్గాలకు సంబంధించిన ఆచార వ్యవహారాలు, పద్ధతులు మీకు తెలియజేసే క్రమంలో ఈరోజు క్రైస్తవ సమాజంలో కోతకాలపు పండుగ, కోతకాలపు కృతజ్ఞత అర్పణ పండుగ అనేది జరుపుకున్నట్టు తెలిసింది. మరి ఈ కోతకాల పండుగ అంటే ఏంది, ఎందుకు జరుపుకుంటారు, దీనికి సంబంధించిన వివరాలు వారికి సంబంధించిన సీనియర్ పాస్టర్ ఉన్నట్టు తెలిసింది. వారిని అడిగి అన్ని విషయాలు క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ తెలుసుకునే లోపుగా మరి వాళ్ళు దేవునికి స్తుతించే విధంగా ఒక రెండు పాటలు ఉన్నాయి. ఆ పాటల పిదప మరి వారి పెద్ద పాస్టర్ గారిని అడిగి ఆ వివరాలు క్షుణ్ణంగా మీకు తెలియజేద్దామనే నా ప్రయత్నము. మొదటిగా ఆ పాటలు విన్నాక తర్వాత వారితో మాట్లాడి ఆ వివరాలు క్షుణ్ణంగా తెలుసుకొని మీకు తెలియజేద్దామనేది నా ఉద్దేశం కదా ఫ్రెండ్స్. కాబట్టి చూడండి, ఆ పాటలు చూశాక తర్వాత పాస్టర్ గారి ఇంటర్వ్యూ ఉంటుంది, చూసి ఆనందించండి.
కోతల పండుగ ఓయమ్మ, కోతల పండుగ ఓయమ్మ, ఇది కోతల పండుగ ఓయమ్మ. నయముగరారే ప్రియముగ తేరే, నయముగరారే ప్రియముగ తేరే, నీ కానుకలను ప్రభు కొరకు, నీ కానుకలను ప్రభు కొరకు. కోతల పండుగ ఓయమ్మ, ఇది కోతల పండుగ ఓయమ్మ. కోతల పండుగ ఓయమ్మ, ఇది కోతల పండుగ ఓయమ్మ. విలువరాని ధనము రెండు కాసులు, తన సర్వస్వం ప్రభువిచ్చెనుగా. విలువరాని ధనము రెండు కాసులు, తన సర్వస్వం ప్రభువిచ్చెనుగా. ఏమి ఇవ్వగలవు నీ ప్రభువునకు, ఏమి ఇవ్వగలవు నీ ప్రభువునకు? విరిగినా నలిగినా విరిగినా నలిగినా హృదయము నీకు, విరిగినా నలిగినా హృదయము నీకు. కోతల పండుగ ఓయమ్మ, ఇది కోతల పండుగ ఓయమ్మ. కోతల పండుగ ఓయమ్మ, ఇది కోతల పండుగ ఓయమ్మ. ప్రియముగరారే ప్రియముగ తేరే, ప్రియముగరారే ప్రియముగ తేరే, నీ కానుకలను ప్రభు కొరకు, నీ కానుకలను ప్రభు కొరకు. కోతల పండుగ ఓయమ్మ, ఇది కోతల పండుగ ఓయమ్మ. కోతల పండుగ ఓయమ్మ, ఇది కోతల పండుగ ఓయమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఉన్న ప్రాముఖ్యత చాలా గొప్పది. అన్ని మతాల వారిని, అన్ని వర్గాల వారిని ఏకతాటిగా తీసుకొచ్చి మరి సోదర భావంతో జీవిస్తున్న మన దేశం. ఈ సందర్భంగా వివిధ మతాల గురించి మీకు తెలియజేస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఆ పండుగల గురించి మరి ఈరోజు మందమర్రి అంటే మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో ఉన్న సిఎస్ఐ చర్చిలో మరి కృతజ్ఞత అర్పణ పండుగ అనేది జరుపుకున్నట్టు తెలిసింది. మరి కృతజ్ఞత అర్పణ పండుగ అంటే హార్వెస్ట్ అంటే ఏంటిది, దాని పూర్తి వివరాలు మరి ఇక్కడ సీనియర్ పాస్టర్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. పాస్టర్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్. నమస్కారం
సార్. మరి ప్రత్యేకంగా మరి పండగల మేము ప్రజలకు తెలియజేసే ఉద్దేశంలో ఈ కోతకాల పండుగ అంటే హార్వెస్ట్ గురించి మేము వింటున్నాం. అసలు ఇది ఎందుకు ఏర్పాటు చేస్తారు, దీనివల్ల ఎవరికి ఉపయోగము, మరి సంఘం చాలా మంది వచ్చారు, కొద్దిగా వివరాలు మా వ్యూవర్స్ తెలియజేయండి.
మరి ప్రభునందు ప్రియమైన వారలారా, దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాలం మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నిండైన శుభాలు దీవెనలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని దీవెన మీతో ఉండాలి అని మా యొక్క ప్రార్థన. ప్రత్యేకంగా మరి క్రైస్తవులమైనటువంటి మనము ఆచరించేటువంటి పండుగలలో ఒక పండుగ కోతకాల పండుగ ఆరాధన. కోతకాల పండుగ యొక్క ప్రత్యేకత ఏంటనంటే, బైబిల్ గ్రంథం చెప్పేటువంటి సత్యం, మానవులమైనటువంటి మనందరి ఎడల దేవుడు చూపినటువంటి ప్రత్యక్ష పరోక్ష మేళ్లను జ్ఞాపకం చేసుకొని దేవుడు చేసినటువంటి ఉపకారాలను స్మరించుకుంటూ దేవుని సన్నిధిలో కానుకలు సమర్పించేటువంటి పండుగ. అది వస్తువు రూపకంగానైనా, ధన రూపకంగానైనా, మరే రూపకంగానైనా దేవునికి thanks giving చెల్లించేటువంటి ఫెస్టివల్ ఈ కోతకాల పండుగ ఆరాధన. పాతకాలంలో, ప్రాచీన కాలంలో మరి మన పితరులు ముఖ్యంగా పల్లె గ్రామ సంఘాలలో వరి, తర్వాత జొన్న, మక్క పంట కానుకలు వారు తెచ్చేటువంటి వారు. ఆధునిక కాలంలో మనకు అవి కరువైపోయినాయి గనుక మనమే పండ్లు, కూరగాయలు, మరి తర్వాత ఇతరమైనటువంటి వస్తువులన్నింటినీ తెచ్చుకొని దేవాలయాన్ని అలంకరణ చేసుకొని మరి ఆ పండుగ మనం ఆచరిస్తూ ఉన్నాం. ఈ సమయంలో ప్రత్యేకంగా మరి మందమర్రి స్థానిక సంఘములో ఈ కోతకాల పండుగ రెవరెండ్ జెర్మియా అయ్యగారు ప్రెస్బీటర్ ఇన్ఛార్జ్గా ఉంటుండగా వారి సమక్షంలో ఈ పండుగ జరగడం దేవుని యొక్క కృప. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సహాయక గురువులకు కూడా మా యొక్క కృతజ్ఞతలు. ఈ మంచి ఆరాధనకు మమ్మల్ని ఆహ్వానించిన కమిటీకి, సంఘానికి నిండు వందనాలు తెలియజేస్తూ దేవుడు చేసిన ఉపకారాలలో దేనిని మరవకుండా ఆయనకు చెల్లి కృతజ్ఞత చెల్లించే పండుగే కృతజ్ఞత పండుగ. కాబట్టి దేవుని యొక్క ప్రత్యక్ష పరోక్ష దీవెనలు మీ అందరికీ కలగాలి అని గురువులముగా, సేవకులముగా మా యొక్క ప్రార్థన. Thank you very much. May God bless you each one and all once again.
Thank you pastor గారు, చాలా మంచి విషయాలు చెప్పారు.
Thank you.
చాలా మందికి చాలా సంతోషం అండి.
Thank you sir.